నమస్కారం. Welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగు పాఠ్యపుస్తకంలోని నా పేరు ప్రజాకోటి అన్న పాఠ్యభాగంలోని ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకుందాం. ముందుగా ఈ పాఠ్యభాగ కవి పేరు దాశరథి కృష్ణమాచార్యులు. ఈ పాఠ్యభాగాన్ని పునర్నవం అనే కవితా సంపుటి నుండి గ్రహించడం జరిగింది. దాశరథి కృష్ణమాచార్యులు వారు 1925లో చిన్నగూడూరు అన్న గ్రామంలో జన్మించారు. వీరి తల్లి పేరు వెంకటమ్మ, తండ్రి పేరు వెంకటాచార్యులు. వీరు ఖమ్మంలోని హై స్కూలులో విద్యను అభ్యసించారు. అలాగే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆంగ్ల సాహిత్యము ప్రధాన విషయముగా బిఏ పట్టా పొందడం జరిగింది. వీరి రచనలు అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, పునర్నవం, అమృతాభిషేకం, కవితా పుష్పకం, ఆలోచనాలోచనలు, తిమిరంతో సమరం ఇలాంటి పద్య వచన కవితా సంపుటాలు ఎన్నో వెలువరించడం జరిగింది. అలాగే మహాబోధి అన్నటువంటి కథా కావ్యాన్ని కూడా రాశారు. నవమంజరి, దాశరథి బాలగేయాలు, ఖబర్దార్ చైనా అనేవి దాశరథి గారి గేయ రచనలు. అలాగే వీరు గాలిబ్ గీతాలను తెలుగులోకి అనువదించడం జరిగింది. నవమి నాటికల సంపుటి, దాశరథి శతకం, వందల కొలది సినిమా పాటలు కూడా వీరు రాశారు. వీరికి ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను బహుకరించింది. అలాగే కళా ప్రపూర్ణ బిరుదు వచ్చింది వీరికి. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం కూడా ఒక గౌరవ డాక్టరేట్ను ఇచ్చింది. అలాగే కేంద్ర రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు కూడా వీరిని వరించాయి. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కొంతకాలం ఆస్థాన కవిగా ఉన్నారు. వీరు 1987లో మరణించడం జరిగింది. వీరి యొక్క నినాదము నా తెలంగాణ కోటి రత్నాల వీణ అంటారు. వీరి కవిత్వం అనేది పీడిత ప్రజల వాణి అని తన కవిత్వాన్ని మైకుగా అమర్చినటువంటి ప్రజాకవి అని చెప్పొచ్చు. నిజాం నిరంకుశ శక్తులపై విరామం ఎరుగకుండా పోరాటం చేయడం జరిగింది. వీరు ఉర్దూ, తెలుగు, సంస్కృతం, ఆంగ్ల భాషా సాహిత్యాలను ఎంతో విస్తృతంగా అధ్యయనం చేశారు. వీరికి చిన్నప్పటి నుంచే కవిత్వం రాయడం అనేది అలవడింది అని చెప్పొచ్చు. ఇక ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యాన్ని గనక గమనించినట్లయితే కవి అయిన వాడు మొదట మానవతావాది కావాలంటాడు. కనిపించే మంచికి చెడుకు స్పందించే మనసు ఉండాలంటాడు కవి. అన్ని దృక్పథాలను కేంద్ర బిందువు మానవుడే.
మనిషిని ప్రేమించలేని వాడు దేనిని ప్రేమించలేడు. గతం వర్తమానాలను నిశితంగా పరిశీలించి భవిష్యత్తులోనికి పయనించాలి. భారతదేశం అనాది నుంచి శాంతి, అహింసలను ఉపాసించింది. విశ్వ శ్రేయస్సును కోరుకుంటుంది. తనలో అందరిని కలుపుకోవడం, అందరిలో తానై పర్యవసించడమే భారతీయ తాత్వికత. చెడు నుంచి మంచి వైపుకు గమిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకోవాలని ఈ కవితలో దాశరథి గారు తెలియజేయడం జరిగింది. హింసను ఆధారంగా చేసుకుని ప్రపంచంపై ఎవరూ విజయాన్ని సాధించలేరు. అహింసే జీవిత పరమావధి కావాలని దీనిలో దాశరథి ఆకాంక్షించారు. ఈ కవితా ఖండిక పునర్నవం అన్న కవితా సంపుటి నుండి గ్రహించడం జరిగింది. ఇక ఈ పాఠ్యభాగంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, కవి అయిన వాడు మొదట మానవతావాది కావాలంటాడు. మంచి చెడులకు స్పందించే మనస్సు ఉండాలి. మనిషిని ప్రేమించాలి. మనిషిని ప్రేమించలేకపోతే దేనిని ప్రేమించలేడు. మనిషి గతాన్ని, వర్తమానాన్ని నిశితంగా పరిశీలించి భవిష్యత్తులోనికి ప్రయాణించాలంటాడు కవి. ఇక తెలంగాణలో కోటి మంది ధైర్యవంతుల కంఠధ్వనినే కాదు, భూగోళముల ఉన్నటువంటి అందరి ప్రజల శబ్దాన్ని నేను అంటాడు దాశరథి. అందుకే నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి. ఇక నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి, అయినా నేను మాత్రం ఒక అణువు లాంటి వాణ్ణి, చాలా చిన్నవాణ్ణి, అసలు కంటికే కనిపించనంత చిన్నవాణ్ణి. అయినా ప్రపంచంలో కోట్లాది ప్రజల మనస్సు గురించి కొద్దిగానో ఎంత గొప్పగానో నాకైతే తెలుసు అంటాడు కవి. జరిగిపోయిన కాలం నుంచి మంచి జీవితమని, ప్రస్తుతం జరిగేదాన్ని వద్దని వెనకకు నడిచేవారిని వెక్కిరించాలనే కోరిక నాకు లేదంటాడు. వెనక భూతకాలంలో జరిగిందంట వట్టి పనికిమాలిన బూడిద రాశి, అందమైన భవిష్యత్తు కావాలి. ఆ భవిష్యత్తును సాధించడం కోసం తిరుగుబాటు చేయమని కేకలు పెట్టే బిరుసుతనం గల వారిని నేను దూషించను అంటాడు. గతము, భవిష్యత్తు అనే ఈ రెండును ఒక కత్తికి అటు ఇటు ఉన్న రెండు అంచులు. నేను మాత్రం ఈ రెండు అంచుల మీద సాము చేయగలను. అంటే ఇక్కడ భూతకాలాన్ని, భవిష్యత్తును నేను గౌరవిస్తాను అని జరిగిన కాలంలోని మంచి చెడుల్ని గుర్తించి భవిష్యత్తును మంచిగా ఉండేలా చూసుకుంటానని కవి యొక్క భావము. నేను గతాన్ని కాదనను, వర్తమానాన్ని వద్దు అని కూడా చెప్పను, భవిష్యత్తును వదులుకోను. అలాగని నేను కాలాన్ని కంఠంలో మాలగా ధరిస్తాను అంటాడు. అంటే అన్ని కాలాల్లో జరిగేదాన్ని నేను సంతోషంగా ఒక పూల మాలలాగా నేను స్వీకరిస్తానని కవి యొక్క భావము.
ఇక నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి అంటాడు కవి. బాంబులలోని బలాన్ని, పాములలోని విషము చచ్చి ప్రేమా బలం పెరిగి స్నేహశక్తి హెచ్చి చిన్న అంకుశముతో గున్న ఏనుగును లొంగదీయగల కొత్త పద్ధతిని నేను కనిపెట్టానంటాడు. అందుకే మీరంతా నా వెంట రండి. ఈ కొత్త పద్ధతిని నాకు భారతదేశం నేర్పిందో లేక ప్రజలు నేర్పారో ఇందులోని నిజమేమిటో నాకు తెలియదు గాని వట్టి చేతితో శత్రువును ఎదిరించే శక్తి నాలో ఉందంటాడు కవి. నాకు మాటలనే ఈటెలతో శత్రువులను పోటు పొడిచే బలముంది. మాటలతోటే శత్రువుని నేను పోటు పొడుస్తాను. సైనికుడిని చూసి భయపడని నన్ను చూసి జగత్తులోని ప్రజలు భయపడి నాయందు భక్తి భావాన్ని పొంది తన చేతులు ఎత్తి నాకు నమస్కరిస్తుంది. ఈ ప్రపంచమంతా, సమాజమంతా నాకు నమస్కరిస్తుందంటాడు. నా మాటలు వినండి. నా పేరు ప్రజాకోటి. ఒక్క కోటి కాదు, కోటాను కోట్ల ప్రాణులకు నా మాట బలముతో గట్టి కోరికను కలిగిస్తాను. నేను గొప్ప మాటలు చెప్పుకొని బతికేవాడిని కాదు. అంటే కేవలం గొప్పలు చెప్పుకొని బతుకుతున్నానని మీరు అనుకోవద్దు. మీరంతా గొప్పగా ఉండాలి. మీరంతా గొప్పగా ఉంటే నేను గొప్పగా ఉంటాను. మీరంతా నా వెంట లేకపోతే నేను ఒక చొప్ప కర్రలా మారిపోతా. పనికిరానటువంటి చొప్ప కర్రలాగా తేలికగా ఉండే కర్రలా మారిపోతాను. ఎర్ర జెండా చేతిలో పట్టుకొని ఎగిరిపోయేవానితోటి, పచ్చ జెండా పట్టుకొని పరుగు పెట్టేవానితోటి స్నేహబంధాన్ని చేకూర్చే గొప్ప శక్తి నాకు ఉంది అంటాడు. అందరూ మానవులే, శత్రుత్వాలు విరోధాలు ఎందుకు? నేను రాక్షసినైనా స్నేహానికి నా దగ్గరకు రానిస్తాను. నాకు రాక్షసన్నా భయం లేదు, దానితో కూడా నేను స్నేహమే చేస్తానంటాడు కవి. నేను దేవతనైనా నా వెంట పెట్టుకుని తీసుకొస్తాను, నాకు తేడా లేదు. అంటే రాక్షసికి దేవతకు మధ్య తేడా నాకు లేదు, అందరినీ ఒకేలాగా చూస్తాను అని భావము. అందుకే నా పేరు ప్రజాకోటి, నా పేరు నా ఊరు ప్రజావాటి అంటాడు. హృదయం తప్ప నా వద్ద ఇంకే వస్తువు ఉండదు. అంటే నేను మంచి మనసు కలిగిన వాడిని అని కవి అంటున్నాడు. అభ్యుదయం తప్ప నా కంటితో ఏ వస్తువును చూడాలని ఉండదు. అంటే అతను ఎల్లప్పుడూ అభ్యుదయాన్నే చూస్తాడట. అంటే మంచినే చూస్తాడు, శుభాన్నే చూస్తాడు, చెడును చూడడానికి ఇష్టపడడని ఈ కవి యొక్క భావన. అందరికంటే ముందు నేను అణ్వాస్త్రాన్ని తీసుకెళ్ళి, ఒక అణు అస్త్రాన్ని తీసుకెళ్ళి ప్రజలు సుఖపడేలా సముద్రంలో పడవేశాను. అంటే వినాశనాన్ని సృష్టించే ఆ ఆటం బాంబును తీసుకెళ్లి సముద్రంలో పడేశాను. ఎందుకంటే అది ఉంటే ప్రజలకు నష్టం కలుగుతుంది, ప్రజలకు సుఖం ఉండదని కవి దాన్ని తీసుకెళ్లి సముద్రంలో పడేశానంటాడు. కత్తిని చేతితో పట్టుకొని దాని సహాయముతో జయించిన గొప్ప వీరుడు ఎవడున్నాడు? మెత్తటి హృదయం దాడికి ముక్కలు ముక్కలు కానివాడు ఎవరు ఉండరు. అంటే కేవలం కత్తి పట్టుకొని విజయాలు పొందినవాడు ఎవడూ లేడు. కానీ హృదయాన్ని అంటే మాటల ద్వారా కూడా బాధ పెట్టవచ్చు, దాడి చేయవచ్చు అంటాడు. అలా దాడికి గురి కాని వాళ్ళు ఎవరుంటారు అంటాడు. అజ్ఞానం అనే బురదను కడిగి అసలు సత్యాన్ని తెలుసుకోండి. కలహముతో ఏనాటికి సంతోషము లభించదు. ఎప్పుడూ కూడా హింస వల్ల ఆనందం రాదు. హింస వల్ల వచ్చిన విజయం కూడా ఎక్కువ కాలం ఉండదు. అహింసతో వచ్చిందే కలకాలం ఉంటుంది. అహింస వల్లనే సంతోషం లభిస్తుంది అని కవి భావన. అందుకే నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి అంటాడు కవి. ఇందులో ప్రశ్న జవాబులు చూసినట్లయితే, నా పేరు ప్రజాకోటి కవితలో దాశరథి అందించిన సందేశాన్ని తెలియజేయండి అంటాడు. దాదాపుగా ఈ పాఠ్యభాగ సారాంశంలో నుంచే ప్రశ్నలన్నీ కూడా వస్తాయి. కాబట్టి అతని సందేశం అంతా కూడా మనకు పాఠ్యభాగంలో ఇంతవరకు మనం చెప్పుకున్నదే. అహింస ఆవశ్యకతను పాఠ్యాంశ ఆధారంగా వివరించండి. అహింస యొక్క గొప్పతనము పాఠంలో ఉంది. భారతదేశం అంటేనే శాంతి, అహింసలు ఉన్నటువంటిది. భారతదేశం ఎప్పుడూ ప్రపంచ శాంతినే కోరుతుంది. అందరినీ కలుపుకుపోతుంది, అందరికీ సహాయం చేసే గుణం ఉంటుంది. భారతీయ సంస్కృతి అంటేనే ఇతరులను మంచిగా చూసుకోవడం అనే అర్థం. అంతా అహింసా మార్గంలో పయనించాలనే మన దాశరథి కృష్ణమాచార్యులు కూడా భావించారు. అందుకే తన కవితా ఖండిక అయినటువంటి ఈ నా పేరు ప్రజాకోటిలో ప్రజలందరికీ ఇచ్చిన సందేశము అహింసనే. మన భారతదేశంలో గాంధీజీ వంటి మహాత్ములు, బుద్ధుడి వంటి గొప్పవాడు మన దేశంలోనే పుట్టారు. వారు బోధించింది కూడా అహింసా పద్ధతినే. కాబట్టి ఎప్పుడైతే యుద్ధాల వల్ల, కత్తుల వల్ల విజయాలు రావు అంటాడు కవి. సంతోషం ఉండాలంటే హింస అనేది పనికిరాదు. హింస వల్ల ఎలాంటి విజయము రాదు, ఎలాంటి సంతోషము కలగదు. కాబట్టి శత్రువు మీద ఎలా దాడి చేయాలి? హింసతో కాదు, కత్తులతో కాదు, మెత్తటి మనసుతో దాడి చేయాలట. ప్రేమగా నచ్చజెప్పాలి. అహింసా మార్గం వల్లనే శత్రువును మనం నిజంగా జయించవచ్చు. కాబట్టి శత్రువుల అజ్ఞానం పోవాలంటే మంచి మాటలు మాట్లాడి వారిని బాగు చేయాలంటాడు కవి. యుద్ధాల కోసము మారణాయుధాలు తయారు చేస్తున్నారు ప్రపంచంలో, అణ్వస్త్రాలు తయారు చేస్తున్నారు. అలాంటి వాటి వల్ల ప్రజలకు నష్టం తప్ప లాభం ఉండదు, ప్రజలు సుఖపడరు. కాబట్టి అలాంటి వాటిని తీసుకెళ్లి సముద్రంలో పారవేయాలంటాడు కవి. అప్పుడే దేశంలో శాంతి ఉంటుంది, ప్రజలకు సుఖం ఉంటుంది. కాబట్టి వినాశనానికి, యుద్ధాలకు, హింసకు దూరంగా ఉండాలి. ఒకరితో ఒకరు శత్రుత్వం పెంచుకోకూడదు. ఒకరితో ఒకరు తిట్టుకోవడము, కొట్టుకోవడం లాంటిది చేయొద్దు. ద్వేషం అనేది పెంచుకోవద్దు. అందరితో స్నేహంగా ఉండాలంటాడు. అందుకే కవి ఏమంటాడు? అందరితో స్నేహం చేస్తా నేను, రాక్షసి, భయంకరమైన రాక్షసితో కూడా నేను స్నేహం చేస్తాను. దేవతకి రాక్షసికి నాకు భేదం లేదంటాడు కవి. కాబట్టి ఎవరినైనా సరే మంచి స్నేహంతోటే, స్నేహపూర్వకంగా ప్రేమతోనే వారిని మార్చాలని ప్రయత్నించాలి. కేవలం మాటలతోటే వారిని జయించాలంటాడు కవి. కాబట్టి ఇదంతా అహింస గురించి ఉన్నటువంటి విషయమే. దాశరథి కవితా సంపుటాలను తెలియజేయమని సంగ్రహ రూప ప్రశ్న ఉంది. మనకిది కవి పరిచయంలో ఇచ్చారు అతని యొక్క రచనలన్నింటినీ. కాబట్టి రచనలు మొత్తం ఇక్కడ తెలియజేయాలి. అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, పునర్నవం, ఇలా వరుసగా మనం రచనలు చెప్పుకున్నాం. అవన్నీ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. యుద్ధానికి సంబంధించి దాశరథి అభిప్రాయాలను తెలపండి. ఇంతకు ముందు చెప్పుకున్నాం విషయాలు, అవన్నీ కూడా ఇందులో వస్తాయి. ఇంకా మరొక ప్రశ్న, పాఠ్యాంశంలో కవి ప్రతిపాదించిన త్రికాల దృష్టిని వివరించండి అన్నారు. త్రికాల దృష్టి అంటే భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల గురించి మనకు తెలియజేశాడు కదా. గతాన్ని ఎట్లా చూస్తాడు, భవిష్యత్తును ఎట్లా చూస్తాడు, ఇవన్నీ కూడా మనం త్రికాల దృష్టి అంటే ఆ భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల గురించి చెప్పాలి. పాఠ్యాంశం ఆధారంగా కవి వ్యక్తిత్వాన్ని విశ్లేషించమంటుండు. ఇది మొత్తం కవి యొక్క భావనే. కాబట్టి కవి ఏమంటాడు, తన పేరు ప్రజాకోటి అని, తన ఊరు ప్రజావాటి అని అంటాడు. నేను చాలా చిన్నవాణ్ణి, నేను అందరిలో ఒకణ్ణి, నేను సమాజం యొక్క మేలు కోరుతాను, మంచి కోరుతాను, అలాగే నేను గతాన్ని కాదనను, వర్తమానాన్ని వద్దనను, భవిష్యత్తును కూడా వదులుకోను అంటాడు. ఇవన్నీ కూడా నాకు ఒక మాలలు లాంటివి, పూల మాలలాగా నేను వాటిని గ్రహిస్తాను అంటాడు. మాటలతోటే నేను ఏమైనా చేయగలను, మాటలే నా బలం, నాకు ఆ ఆయుధం అవసరం లేదు, హింస అవసరం లేదు, అహింసతో మాటలతోటి మెత్తటి హృదయంతో నేను అందరినీ మారుస్తా అంటాడు కవి. ఇదంతా అతని వ్యక్తిత్వం అనే చెప్పొచ్చు. ఏకవాక్య సమాధాన ప్రశ్నలు కూడా ఉన్నాయి. దాశరథి తల్లిదండ్రుల గురించి, వెంకటమ్మ, వెంకటాచార్యులు, ఆయన పుట్టిన గ్రామము వరంగల్ జిల్లా చిన్నగూడూరు గ్రామము, ఆయన నినాదం నా తెలంగాణ కోటి రతనాల వీణ, అతను తన పేరు ప్రజాకోటి అని చెప్పుకున్నాడు. అజ్ఞానాన్ని కవి అడుసుతో పోల్చాడు. అణ్వస్త్రాలు ఎక్కడ పడేయమన్నాడు? అఖాతాన పడవేస్తా అన్నాడు, అంటే సముద్రంలో. కంటికి రుచించేది ఉదయం. కాలాన్ని కంఠమాలతో పోల్చాడు కవి. సందర్భ సహిత వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. ఇంతకు ముందు పాఠంలో కూడా మనం చర్చించుకున్నాం ఎలా రాయాలి అనే విషయాలు. ఇది ఈ పాఠ్యభాగంలోని ముఖ్యమైన విషయాలు మరియు ప్రశ్న జవాబులకు సంబంధించినటువంటి విషయాలు. ధన్యవాదాలు.